Hello hi viewers, welcome to Veni Beauty Tips and Cooking అండి. అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నాను. సో రెడీ అయితే బయటికి వెళ్తున్నామండి నేను మా చెల్లి. వీకెండ్ సో వర్షం పడుతుంది, అయినా తగ్గేది లేదు, రెడీ అయ్యాము. రెడీ అయినాక వర్షం స్టార్ట్ అయినా గొడుగు తీసుకుని అయితే వెళ్తున్నామండి. సో మేము ఎక్కడికి వెళ్తున్నామంటే చెప్తాను. సో అలా దారిలో అయితే వీడియో షూట్ ఫోటో షూట్ తీసుకున్నాం. చూడండి ఇక్కడ మా మైత్రివనం దగ్గర అన్ని కోచింగ్ సెంటర్లు ఎలా ఉన్నాయో. సో జస్ట్ మీరు అలా చూస్తారని చూపించానండి. వాకబుల్లో మా హాస్టల్ దగ్గర ఎస్ఆర్ నగర్ హాస్టల్ నుంచి అమీర్పేట మెట్రోకి అయితే వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్ళాలి, లూలు మాల్కి అయితే వెళ్తున్నామండి, కేపీహెచ్పి. సో మా చెల్లి నేను వచ్చి వన్ మంత్ అయినా ఎక్కడికి తీసుకెళ్ళాలని ఫస్ట్ టైం తనే తీసుకెళ్తుంది ఫోన్ చేసి. సో నేనైతే వండరు, ఇక్కడే ఇప్పుడే కదా అక్క వచ్చావు తీసుకెళ్తాలే అంటుంది. బట్ నాకు వీకెండ్ వచ్చే వాళ్ళకు వెళ్ళాలనిపిస్తుందండి. సో ఎప్పుడు ఏదో ఒక వీడియో తీయాలని సిటీ మొత్తం, బట్ ఏం తీస్తానో, బట్ నా ఇంట్రెస్ట్ నా ఇంటెన్షన్ అయితే ఉందండి తీయాలని. సో అక్కడక్కడ మీకు అందరికి చూపించాలని నాకు చాలా ఇష్టము. సో ఇలా వాకబుల్ అయితే నడుచుకుంటూ వచ్చాము. మా హాస్టల్ దగ్గర నుంచి అయితే దగ్గరే అండి అమీర్పేట మెట్రో. ఇలా నడుచుకుంటూ అయితే వస్తున్నాం. లెఫ్ట్లో అయితే వెళ్ళామండి. సో మెట్రో సూపర్ అండి. మెట్రో చాలా మేలు. అదే సిటీ మా మామూలుగా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదండి. సో మెట్రో వచ్చి చాలా మంచి టైం సేవ్ అవుతుంది. మాకు ఆఫీస్కి అయితే యాక్చువల్గా బస్సులో అయితే one and half hour two hours పడచ్చండి with ట్రాఫిక్తో. So metro వల్ల ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోతాను నేను S R Nagar to Hitech City. So ఆ వీడియో కూడా తీసానండి, అప్లోడ్ చేస్తాను త్వరలోనే. ఈ వీడియో కూడా ఫోర్ డేస్ అయింది, బట్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం ఎడిటింగ్ అవన్నీ. సో ఆఫీస్ వీడియో కూడా తీస్తానులేండి, ఎందుకంటే ట్రైనింగ్లో వాళ్ళ ఫోన్ అలవ్ లేదు, ఫోన్ తీసేసుకుంటారు. సో ట్రైనింగ్ అయిపో వస్తుంది. మీకు వీడియో అయితే నా ఆఫీస్ వీడియో అయితే company up to hostel to మళ్ళీ హాస్టల్ వచ్చే వరకు ఆఫీస్ వీడియో అయితే కంప్లీట్గా మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. లిఫ్ట్లో ఎలా చూసాను, బట్ లిఫ్ట్ అయితే రాలేదు. సో అదండి మీరు మెట్రో మెట్రో అక్కడ టికెట్ తీసుకోవడం. సో మనం మామూలుగా ఫోన్పే అందరూ చేసుకోవచ్చండి. సో అదే టికెట్ కూడా పాస్ కూడా ఉంటుందంటండి, మెట్రో పాస్. సో అదైతే తీసుకోవాలి. సో ఇలా మళ్ళీ పైకి వెళ్తున్నాం వెళ్తున్నామండి. ఇంకా అప్ప వెళ్తున్నాం, ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ అలా వెళ్తున్నా, అదేదో అంటారు అండి, పేరు నేను మర్చిపోయా. సో అమీర్పేట మెట్రో నుంచి కేపీహెచ్ మెట్రోకి వెళ్తున్నామండి. కేపీహెచ్లో కదా లులు మాల్ ఉండేది. సో చాలా బాగుందండి మాల్ కూడా మీకు చూపిస్తాను చూడండి. వీడియో కూడా బాగానే తీసానండి ఓపిక్గా. సో మెట్రో కోసం అయితే వెయిటింగ్ అండి. అసలు అక్కడ కొంచెం కొంచెం అక్కడ లైన్స్ బార్డర్స్ అయితే గీసింటారండి, అక్కడే మనం నిలబడాలా. దిగేసాట ఒక బార్డర్ అదే అక్కడే నిలబడుతుందండి మెట్రో అయితే. సో అది బెస్ట్, సూపర్ అసలు. వెళ్ళిపోవాలి వెంటనే, లేకపోతే డోర్స్ క్లోజ్ అవుతాయి. నో సిట్టింగ్ అండి. సో మాకు ఆఫీస్ పోయేటప్పుడు ఉంటుందండి, ఎందుకంటే మన నైట్ షిఫ్ట్ అండి. So nine P M to six A M. So మేము సెవెన్ కల్లా బయలుదేరినప్పుడు సీట్స్ అయితే ఉంటాయి, ఎందుకంటే అప్పుడు ఆపోజిట్ వాళ్ళు వస్తూ ఉంటారు కదా. సో అలా ఎక్కువ మా అదే మీన్స్ మా వీడియో షూట్ ఫోటో షూట్ ఉంటాయండి. మళ్ళీ బోర్గా అనుకోకుండా ఇదే పనిగా తీశారని. సో అలా మెట్రోలో అయితే వెళ్ళిపోతామని చూడండి ఎంతమంది మళ్ళీ వీడియో షూట్ ఫోటో షూట్ అయితే తీసుకున్నామండి. సో ఎంతోమంది ఎన్నో అసలు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతుకుదెరువు కోసం చూడండి ఎలా కష్టపడుతున్నారు లేడీస్. సో లేడీస్ని చూస్తే హ్యాట్స్ అప్ అండి. So I'm proud of you ladies, ఎంత కష్టపడి ఫ్యామిలీని బ్యాలెన్స్ హ్యాపీ ఈవెన్ జాబ్ని అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ లైఫ్ లీడ్ చేస్తున్నారండి. సో సో అబ్బాయిలు చూసేటోళ్ళు మరి అనుకోకండి హ్యాట్సాప్ చెప్తున్నాను, అందరికీ హ్యాట్సాప్ అండి. సో సిటీలో బతకడం చాలా కష్టం. సో అన్ని విధాలుగా మనము అదే మీన్స్ అన్ని విధాలుగా అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ లైఫ్ లీడ్ చేస్తేనే సిటీలో బతకగలమండి. జాబ్ నీడు, సో వర్క్ ఏదైనా ఉండాలండి. సో అప్పుడే బతకగలం. సో అలా కొంచెం వెయిట్ చేసామండి. అప్పుడు ఆటో బుక్ చేసుకున్నాము K P H B to Lulu mall. So ఎంతనో తీసుకున్నాడండి, I think eight fifty rupees eighty rupees అడిగారు, హండ్రెడ్ రూపీస్ ఎంతో ఇచ్చాను నాకు గుర్తులేదు. నేను ఈ వీడియోలు తీసుకోవడంలో సరిపోయిందండి, పాపం మా చెల్లిగారు అంతా చూసుకున్నారు. సో చూడండి ఆటో చూడండి ఎలా వెళ్తుందో, ఒకతే అమ్మాయి వెళ్తుంది చూడండి. అది ఏరియా అంతా అంతా చూపించాను. సో మన సిటీలో ఉండి అంతా చూడలేం కదండి, వీడియో ద్వారా అంతా చూడగలము. సో ఎక్కువ నా ఛానల్ హైదరాబాద్లోనే ఎక్కువ చూస్తున్నారండి వీడియోస్. సో అందుకే హైదరాబాద్ thanks to Hyderabad అండి. సో నా ఛానల్ ఎప్పుడైనా సక్సెస్ అయిపోయినా ఫస్ట్ సిటీని హైదరాబాద్కి చెప్పగలండి. నేను ఈవెన్ విలేజ్లో ఉండి వీడియోస్ చేసిన హైదరాబాద్ నుంచి త్రీ ల్యాక్స్ వ్యూస్ ఉన్నాయండి, ఫోర్ ల్యాక్స్ వ్యూస్ దాదాపుగా. So thanks to Hyderabad. So అది కూడా మీకు పంపిస్తానులేండి, ఎప్పుడైనా స్క్రీన్ షేర్ చేసి పంపిస్తాను వీడియోలలో. సో అండ్ ఈరోజు మా తమ్ముని బర్త్డే అండి, రవీంద్ర హ్యాపీ బర్త్డే టు అందరూ. మా తమ్మునికి హ్యాపీ బర్త్డే అయితే చెప్పండి, మీ బ్లెస్సింగ్స్ అయితే కావాలి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. సో ఇలా అయితే వెళ్తున్నామండి. మరి ట్రాఫిక్ ఉంది కొంచెము, ఏ time I think four o'clock అలా వెళ్ళాం అనుకుంటా, అందుకే ఎటు కాకుండా వెళ్ళిపోతూ ఉన్నాము. సో బ్యాంక్స్ ఎక్కడ చూడు బ్యాంక్స్ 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 అండి, private banks, government banks. So ఇదండి మా చెల్లిగారు ఇక్కడ వర్క్ చేశారంటండి, ఐసిఐసిఐ ఏదో చెప్తున్నారు అక్కడ. చాలా బాగుంటుంది కదండి ఇలా వీడియో తీస్తూ ఉంటే. సో బట్ ఫోన్ జాగ్రత్తగా చూసుకోవాలి, ఫోన్ కింద పడడానికి రాదండి. అండ్ ఏవి కవర్ చేయాలో ఏవి కవర్ చేయకూడదో చూసుకోవాలి. ఎందుకంటే నా వీడియోలో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. యాక్చువల్గా నేను మామూలుగా ఎడిటింగ్ అనేది నార్మల్గా ఉంటుందండి, మరి ఏ ఎడిటింగ్ అయితే చేయట్లేదు, బట్ అది కూడా నేను నేర్చుకోవాలండి. సో మీకు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. రొటీన్గానే తీసానండి, మళ్ళీ అందరూ ఎఫెక్ట్స్ సౌండ్స్ ఎందుకు, నా వాయిస్ ఆ వీడియో అనేది క్లారిటీ ఉంటే చాలు కదా అని నాకు అనిపిస్తుంది. బట్ చెప్తున్నారు ఇంకా ఎడిటింగ్ నేర్చుకోమని నాకు అంటున్నారండి. సో మీకు కూడా ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. వచ్చాము దాదాపుగా మాల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఆ మాల్ పెద్దగా ఉందని అంతా వీడియో తీయలేకపోయాను, జస్ట్ అలా కవర్ చేశాను అయితే. మరి మొత్తం తీయలేం కదా.
అండ్ ప్లీజ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నదే please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాను. సిటీ వీడియోస్ కంపల్సరీ కదా వచ్చేసాము. చూడండి ఎలా ఉందో మాల్. వీడియోస్ అయితే చేస్తూనే ఉంటానండి. ఎంటర్టైన్మెంట్ వీడియోస్ ఫుల్గా ఉంటున్నాయండి డైలీ. సో నా ముగ్గులు, హనుమాన్ వీడియోస్ అన్నీ తగ్గిపోయాయండి, ఎందుకంటే ఇక్కడ హాస్టల్లో వేయలేం కదండి. So beauty tips mostly try చేస్తాను. సో కంటెంట్ నా అన్నీ చేయాలనిపిస్తుందండి, ఇంకా నేను వదులుకోలేను. సో అది ఎంట్రన్స్ అండి, back side entro, front entro కూడా ఉంది. మేము బ్యాక్ సైడ్ ఎంట్రో నుంచి వచ్చాము. సో ఇక్కడంతా గ్రాసరీ ఐటమ్స్ అన్నీ చూడండి ఎలా ఉన్నారు ఒకసారి చూపిస్తాను చూడండి. అసలు ఆ పిల్లలు జనాలు గ్రాసరీ ఐటమ్స్ ఎలా తీసుకుంటున్నారో. సో ఇక్కడ చూడండి కేఫ్ అంతా తింటూ ఉన్నారు. అయినా కానీ ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేసారండి, చిన్న పెద్ద పిల్లలు అందరూ. చూడండి ఎట్లా తీసుకుంటారు గ్రాసరీ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి చూడండి క్యాష్ కౌంటర్లో. సూపర్ కదా మళ్ళీ ఆ లైటింగ్స్ అవి బాగా రెడీ అయ్యి మళ్ళీ వీడియో తీసేసుకోవచ్చు అని మన ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయినా నేను తీసాను. ఎంతోమంది చూస్తున్నారు, అయినా తీసామండి. ఎందుకంటే వాళ్ళు చూస్తున్నారని మన టైం మనం యూటిలైజ్ చేసుకోకుండా ఉండలేం కదా. ఇప్పుడు అదే డైరెక్ట్ చూస్తున్నారా మనం వేయలేకపోతే ఎంతోమంది కోట్ల మంది చూస్తారండి యూట్యూబ్లో. సో అన్నీ ఏం కాదు, షేగా ఫీల్ అవ్వద్దు. ఎవరైనా ఛానల్ ఓపెన్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఓపెన్ చేసుకోండి. మీ అదే మీ థాట్స్ అన్నీ షేర్ చేసుకోండి యూట్యూబ్లో. సో యూట్యూబ్ అనేది మంచి ప్లాట్ఫామ్ అండి. సో చేసేటోళ్ళకు మంచిగా యూటిలైజ్ చేసుకోవచ్చు, మనము ఎర్న్ చేసుకోవచ్చు, హ్యాపీగా మన మెమరీస్ స్టోర్ చేసుకోవచ్చు. ఎవరిస్తారండి ఇంత అవకాశము? తరతరాలు చూసుకోవచ్చు మన వీడియోస్. సో మనం బతికినా ఉన్నా లేకపోయినా తరతరాలు చూసుకోవచ్చు అండి. సో మనము మామూలుగా మనం ఏమి ఇందులో యూట్యూబ్లో ఏం చేసామనేది కాదండి, మనం చూసుకోవడం గొప్పతనం కదా. మనము యంగ్ ఏజ్లో ఉండి ఓల్డ్ ఏజ్లో చూసుకోవడం, మన తరతరాలు మన తరతరాలు చూసుకోవడం అనేది గ్రేట్నెస్ కదా. యూట్యూబ్ అనేది మనకు ఆ ఛాన్స్ ఇస్తుంది. So I like the YouTube and I thanks the YouTube అండి. సో మీరు కూడా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా చేసుకోండి అండి. పిల్లలు చూడండి ఆడ గేమ్స్ ఇంట్లో ఆడిపించుకోకుండా బయటకు వచ్చి వీకెండ్స్ ఇలా ఆడిపిస్తున్నాను చూడండి. ఇది ఇది అసలు నాకు ఇది నచ్చలేదండి. బట్ అది మాల్ అది ఒక పాట్ అండి. చూడండి ఎట్లా ఉందో మాలు. ఆ గేమ్స్ ఏంటంటే వీడియో గేమ్స్, అదేదో ఆ గేమ్స్ అనేది అది అక్కడ చూపిస్తుంది. అదే ఇంటి దగ్గర ఉన్న అందరు ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు కదా. నేనైతే అది అసలు అదే మీన్స్ అడ్జస్ట్ అవ్వలేకపోయినా అండి, అది జీర్ణించుకోలేకపోయాను. ఏంటి ఇది ఇలా వచ్చింది, సో మన ఫ్యూచర్ కూడా ఎంతైనా అనిపిస్తుంది, మన పిల్లల ఫ్యూచరు. సో మనకన్నా మన పిల్లల ఫ్యూచర్ ఎలా ఉందో మనకు టెన్షన్ కదండి యాజ్ ఎ పేరెంట్స్గా. సో నాకు చిన్న అమ్మాయి ఉందండి. సో నాకు అనిపిస్తుంది తనతో నేను చాలా బాగా ఆడుకుంటాను. సో సిటీకి వచ్చి చాలా మిస్ అయ్యాను మా అమ్మాయిని. సో అలా గేమ్స్ దగ్గర చూసి అలా వెళ్తూ ఉన్నామండి. మా బల తిప్పిందండి మా చెల్లిగారు.
బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నీ నేను ఎక్కడ బ్యూటీ ప్రోడక్ట్స్ ఉంటే అక్కడ ఉరుకుతానండి నేనైతే. సో అవేం యూజ్ చేయను, అవేం యూజ్ చేయనులేండి, బట్ నాకు ఇంట్రెస్ట్ అలా. చూడండి ఎట్లా ఉన్నారో, చాలా బాగుంది కదా మాలు. జ్యువెలరీ లేడీస్ బ్యాగ్ అండి, బ్యాగ్స్ ఉన్నాయండి, సూపర్ ఉన్నాయండి. నాకు రోజు ఒక బ్యాగ్ వేసుకొని వేసుకుంటానండి, బట్ మనం అవి కొనలేమండి. So eight thousand, six thousand, ten thousand అలా ఉన్నాయండి. సో వీడియో షూట్ ఫోటో షూట్ చూడండి, బ్యాంగిల్స్ చూడండి ఎలా ఉన్నాయో. చిన్నపిల్లల ఐటమ్స్ అండి. సో హెయిర్ బ్యాండ్స్, హెయిర్ సంబంధించిన అయితే చాలా ఉన్నాయి. సో చిన్న బ్యాగ్స్ చూడండి, బేబీ బ్యాగ్స్, చిన్న సైడ్ బ్యాగ్స్ ఎంత బాగున్నాయో. రెడ్ కలర్, ఎందుకు రెడ్ కలరే చేశారండి మరి, అట్రాక్ట్ అవుతారనేమో మరి. చాలా బాగున్నాయి చూడండి. అబ్బో జ్యువెలరీ ఉందండి, వన్ గ్రామ్ గోల్డ్ కాదు నార్మల్. అబ్బో బాబా ఏముందండి. సో ఇట్లా అదే లైక్ ఇట్లా యూట్యూబ్ చేసేటోళ్ళకు వీడియోస్కి అయితే చాలా యూజ్ అవుతుంది. బట్ అవి కొనలేమండి. Ten thousand, twelve thousand, twenty thousand, thirty thousand, fifteen thousand, six thousand తగ్గేదే లేదండి అస్సలు రేట్స్ అయితే. మనకు వచ్చే శాలరీస్కు సరిపోతుందండి. ఇంకా అది నెక్ పైన అదే మీన్స్ ఇక్కడ పెట్టుకునేదండి, దీన్ని ఏందో అంటారు కదండి, అలా అది పెట్టుకునేది దాన్ని ఏందో అంటారండి. సో మా అమ్మాయి కోసం తీసుకొని ట్రై చేశాను, బట్ మా అమ్మాయి గుండు ఇంకా జుట్టు రాలేదు. సో తీసుకెళ్తానండి నెక్స్ట్. సో మా అమ్మాయి షాపింగ్ కూడా ఉంది. మా అమ్మాయికి ఏం షాపింగ్ చేయాలో సిటీ నుండి ఫ్రమ్ మా విలేజ్కి తను స్కూల్ జాయిన్ అవుతుందని. సో ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తానులేండి, త్వరలోనే వెళ్తాను. చూడండి నీ ఆ మాలకు నా శారీకి అస్సలు కనపడలేదండి, వైట్ వైట్. జుట్టు ఆరలేదండి, హెడ్ బాత్ చేసి వెళ్ళాను, అందుకే ఆ జుట్టు అలా ఉంది చితికి చితికి. ఎవ్వరు అనలేదండి వీడియోస్ తీయకండి అండి, బట్ ఒక అమ్మాయి అయితే అనేది. బట్ అప్పట్లో నేను వీడియోస్ అనేది దింపి పడేసానండి వీడియోస్ అనేలోపు. డ్రెస్ కలెక్షన్ ఉందండి, సూపర్ ఉంది, బట్ అంతకన్నా డబ్బల్ ఉందండి రేటు. సో అందుకే సో మా చెల్లి నుంచి ఫన్గా అలా వీడియో తీసుకున్నాము. మోడ్రను నార్మల్ మంచిగా బాగానే ఉంది కదండి శారీ డ్రెస్సు. మా చెల్లి తిట్టారండి, నువ్వు మర్యాదగా చీర చీర తీసేసి డ్రెస్ వేసుకుంటాను. నేను నేను అస్సలు నేను అన్నానండి, నాకు చీరతోనే ఇష్టం అండి ఎక్కువ. ఆ డ్రెస్ నాకు నచ్చిందండి, ఆ మోడల్ ఎప్పుడు వేసుకోవాలో చూస్తాను. సో అదే మీకు చూపిస్తున్నాను. మన డ్రెస్ చూపించు మా వ్యూయర్స్ కానీ ఖచ్చితంగా వేస్తాను. నాకు నచ్చిందండి ఆ మోడల్, ఇష్టం నాకు.
మీకు నచ్చిందా ఒకసారి కామెంట్ చేయండి వీడియో చూస్తే. ఇయర్ అయినా నాకు సక్సెస్ ఇవ్వండి అండి. ఫోర్ థౌజండ్ అవర్స్ అవ్వాలి సబ్స్క్రైబర్, ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే నా ఛానల్ మానిటైజేషన్ అవుతుందండి. సో అప్పుడు నాకు కాన్ఫిడెంట్ వస్తుంది. టూ ఇయర్స్ అయిపోయింది కదా, సో అవ్వలేదండి. సో సరే వెయిట్ చేస్తాను. చూడండి చూడండి మాల్ ఎట్లా కనపడుతుంది, అబ్బా బాబా. చూడండి పెద్ద చిన్న చిన్న పిల్లలు అసలు ఎలా వచ్చారో. నేను లైటింగ్స్ ఎక్కువ అట్రాక్ట్ అవుతానండి పిల్లల మాదిరే. సో అది నా వీక్నెస్. వీడియో షూట్ ఫోటో షూట్ జరిగాయి. మా చెల్లిగారు చూడండి, నాకు ఓపిక బాగా తీస్తానండి వీడియోస్. నాకు ఎవరు నాకు వాళ్ళు అదే మీన్స్ డ్యాన్స్ చేసేటప్పుడు తీస్తారు కదా, చిరాకు పడతారు. బట్ నేను అలా కాదు, వాళ్ళు ఏం చేసినా వీడియో తీస్తూ ఉంటాను. అదేంటో మరి నా యాటిట్యూడ్ అర్థమే కాదు. సో అదే మాల్ చూడండి ఎట్లుందో, మస్తు ఉంది కదా లైటింగ్స్. సో ఆ లైటింగ్స్కి అట్రాక్ట్ అయిపోతాము. సో అంత తర్వాత డ్యాన్స్ వీడియోలు అయితే తీసానండి. వీడియో షూట్ ఆఫీసర్ ఆల్రెడీ నేను అప్లోడ్ చేసాను, ఒకసారి చూడండి. ఛానల్ ఓపెన్ చేసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో చూడండి ఎలా చేశాను, ఎంతమంది చూస్తున్నారో తెలుసా, ఆగిపోతున్నారు. అయినా కానీ నేను సిగ్గుపడలేదు, ఎందుకంటే ఆ ఛాన్స్ రాదు, వచ్చినప్పుడు ఇట్లా చేసుకోవాలి. అమ్మో యాజ్ యూట్యూబర్గా అస్సలు మనం వదులుకోవద్దండి ఆ ఛాన్స్. ఎవడైనా చూస్తే మనకేమి, మనం ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా, మనం ఎంటర్టైన్ చేస్తున్నాము. వాళ్ళు నచ్చితే చూడండి, నచ్చకపోతే ఓకే, it's okay. ఇదేంటో భలే ఉన్నాయండి మొత్తం, బట్ రేట్స్ అయితే బాగున్నాయి. సో చిన్నపిల్లల డ్రెస్సులు చూడ ఎలా ఉన్నాయో జస్ట్ అలా ఒక క్లిక్ అయితే ఇచ్చానండి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే. సో మరి కంటిన్యూస్గా అక్కడ నిలబడితే పెట్టేసాను. బయటకి అయితే వెళ్ళిపోతున్నామంటే అది లులు మాల్ ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి వెళ్ళండి, ఆల్రెడీ వెళ్ళి చూసి వచ్చిన వాళ్ళు ఇంకా ఎలా చూసింటారో ఒకసారి చెప్పండి. నేను ఎలా కవర్ చేసాను ఒకసారి కమెంట్ చేయండి. బయటకి అయితే వెళ్ళిపోతున్నామండి. సో వర్షం పడేటట్టు ఉంది. సో మాకు ఆటో అయితే బుక్ అవ్వలేదు, కొంచెం కూర్చొని మాట్లాడుకున్నాము. ఆటో అయితే బుక్ అవ్వలేదు. కొంచెం కొద్దిసేపు దూరం వెళ్ళిన తర్వాత బుక్ అయిందండి. సో ఎందుకంటే ఇక్కడ రావడానికి కొంచెము చూడండి ఎట్లుంది ఇక్కడ. ఇది ఇది ఫ్రంట్ సైడ్ ఎంట్రీ అండి. సో మేము అనుకోకుండా బ్యాక్ సైడ్ ఎంట్రీ వాళ్ళు అక్కడ ఒకసారి చెప్పారు అట్లా వెళ్ళండి, అందుకే అలా అయితే వెళ్ళాము. సో అదండి వీడియో. సో పక్కనే రోడ్డు. సో చూడండి ఎంత బిజీగా ఉంది రోడ్డు అయితే. సో ఆటో అయితే బుక్ అవ్వలేదు, అట్లా కొంచెం సేపు నడుచుకుంటే వెళ్ళిపోయాము. సో బుక్ అయినా కానీ ఏదో రేట్ ఎక్కువ చెప్పారు అనుకుంటా. ఒక హాఫ్ కిలోమీటర్ అట్లా నడుచుకుంటూ అయితే వెళ్ళామండి. అక్కడైతే బుక్ అయిపోయింది. బుక్ అవ్వలేదు అనుకుంటా, డైరెక్ట్గా మాట్లాడుకున్నాం అనుకుంటా. చెప్పాను కదా నేను ఏం పట్టించుకోలేదు, వీడియో తీయడంలోనే బిజీగా ఉన్నా, మా చెల్లె చూసుకున్నారు అందరూ. సో అలా అయితే మొత్తానికి అయితే ఆటో ఎక్కించాం, కేపీహెచ్బీ మెట్రోకి అయితే వెళ్ళామండి మాట్లాడుకుంటా. చాలా బాగుంటుంది కదా మా చెల్లి ఫస్ట్ టైం లులు మాల. తర్వాత నెక్స్ట్ పెద్దమ్మ తల్లి, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. సో హనుమాన్ అంటే జస్ట్ క్లిక్ ఇచ్చి నాకు చాలా ఇష్టం కదండి. సో హనుమాన్ వీడియోస్ కూడా ఉంటాయి ప్లే స్టోర్ ఒకసారి ఓపెన్ చేసి చూడండి. మా విలేజ్లో హనుమాన్ వీడియోస్ మోస్ట్లీ ఇంకా ఉండవు అనుకుంటా హనుమాన్ వీడియోస్. సో అలా మెట్రోకి అయితే దిగామండి కొద్దిసేపడ. మా చెల్లిగారు ఇక్కడే ఇక్కడే తిందామని అన్నారండి. నేనైతే వద్దన్నాను. సో మన ఏరియాలో తిందామన్నాను. సో అలా మెట్రోకి అయితే వచ్చామండి, కేపీహెచ్ మెట్రోకు.
చూడండి ఎలా తిప్పుతూ ఉన్నాను. లెఫ్ట్లో అయితే వెళ్తూ ఉన్నాం. అదే పని అయిందండి నాకు, ఎగ్జైట్మెంట్ అయిపోయింది. నైట్ షిఫ్ట్ కదా, డే షిఫ్ట్ ఖాళీగా ఉన్నాను. సో వెళ్ళిపోయా. ఓ అట్లా వెళ్తాను, మెట్రో వచ్చేస్తుందండి. అబ్బో ఎంత అప్డేట్ అయిపోయిందో, మనం అప్డేట్ అవ్వాలి కదండి అట్లా. సో చూడండి ఎలా వస్తుందో, అదే ఎదురెదురుగా వచ్చాయి. నాకు బలం నచ్చిందండి, అదే పాయింట్లోనే అది నిలబడుతుందని మేబీ సిస్టమ్ అలా పెట్టారేమో. సో మళ్ళీ వీడియో షూట్ ఫోటో షూట్ అయితే తీసాము చూడండి. ఎంత బల బల ఫేస్ అంతా నా ఈ మధ్య బాగా ఫ్యాట్ వచ్చిందండి. సో జాబ్ వచ్చి కొంచెం కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోయాను. వర్కౌట్స్ అయితే స్టార్ట్ చేయాలండి. సిటీకి రావడం పోవడం జర్నీ సో కొంచెం బిజీగా ఉంటే వీడియో అయితే షార్ట్ రూపంలో అప్లోడ్ చేస్తానని కొంచెం బిజీగా ఉంటే సో వర్కౌట్ అయితే స్టార్ట్ చేయాలి, చేస్తాను, అవి కూడా వీడియోస్ చేస్తాను. సో అలా అయితే వచ్చేసామండి, వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా ఇలా అమీర్పేట మెట్రోకి అయితే వచ్చేసామండి. సో అలా దిగిపోతూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం, ఏదైనా తిందామని అవుట్ సైడ్. సో చూడండి వ్యూ చూడండి ఎంత బాగుందో. అక్కడ నాకు ఒక వీడియో తీయాలని ఇష్టం అండి. మా చెల్లిగారు ఏమో సపోర్ట్ చేయలే ఆ రోజు, అయినా ఆ రోజు కొంచెం నా అలసిపోయి వెళ్ళామండి, మళ్ళీ వేరే వర్క్ ఉంది ఈవినింగ్. సో చూడండి అక్కడ ఏదో ఫ్రాంక్ వీడియోలు అయితే చేస్తున్నారు. వాళ్ళు మమ్మల్ని పిలుస్తా పిలుస్తారని అనుకోలేదు, బట్ పిలిచారు. <laughs> ఏం పిలిచారు, హస్బెండ్ మెటీరియల్ అంటే ఏంటి అని అడిగారు. నేను దుమ్ము లేపోయినా ఫుల్ వీడియో వస్తా లేదో షార్ట్ రూపంలో షార్ట్ వీడియో అయితే పెట్టేశాను. అది వీడియోలో యాడ్ చేయమంటారా, లాస్ట్లో అయితే యాడ్ చేస్తాలేండి. సో ఆ వీడియో ఏం చెప్పారు, సో ఆ రోజు ఫ్రాంక్ వీడియో ఏం చెప్పారు. సో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మేడం వస్తుందని చెప్తున్నారు. ఏం లేదండి, హస్బెండ్ ఎలా ఉండాలి ఈ కాలం కొద్దీ డబ్బుల జాబ్ గురించి శాలరీ అన్నీ ఉండాలనుకుంటాను నేను. అన్ని విధాలు ఆ హస్బెండ్ అనేది ఏ పని చేసినా కానీ మనిషిని బాగా చూసుకునే విధంగా ఉండాలి. సో మనకు వాళ్ళ సప్ మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. సో వాళ్ళ మీదే మనం అనొద్దు హస్బెండ్ బాగా చూసుకుంటారని, మనం కూడా వాళ్ళకు సపోర్ట్ చేస్తూ అండర్స్టాండ్ చేసుకుంటూ అప్ అండ్ డౌన్స్ను బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటే లైఫ్ బాగుంటుందని చెప్పాను. మరి ఆ ఫుల్ వీడియో ఏమొస్తుందో నాకు తెలియదు. ఆ ఫుల్ వీడియో వచ్చిందని నేను అప్లోడ్ చేస్తాను మళ్ళీ వాళ్ళని అడిగి. సో నేనైతే అదే చెప్పానండి. వాడు ఫుల్ ఎగ్జైట్మెంట్ అయ్యాడు, బాగానే మాట్లాడుతున్నారు చూడండి. మా చెల్లిగారు వద్దన్నారండి. సో అయినా కానీ నేను మనం తగ్గలేదు. మనం యూట్యూబ్ ఛానల్ చేసేటప్పుడు ఎందుకు మనకు మొహమాటం. ఆ ఫుల్ వీడియో ఏమొస్తుందో తెలియదు. లైఫ్ అనేది చాలా ఈజీ అండి బతకడము. సో అది తెలియక చాలామంది యూగోస్తో అలా వెళ్ళిపోయి లైఫ్ నాశనం చేసుకుంటున్నారు. సో ఉన్నది ఒకటే జీవితం, హ్యాపీగా బతకచ్చు అనేది అయితే చెప్తున్నానండి. మళ్ళీ వాళ్ళు ఏం ఫుల్ వీడియో ఏం పెట్టారో నాకైతే తెలియదు. చూద్దాం ఒకసారి ఆ ఛానల్ ఓపెన్ చేసినాక షార్ట్ వీడియో అయితే పెట్టాడు, అదైతే యాడ్ చేస్తాను.
గోదావరిలో రుచులు అంటే అండి మెట్రో పక్కన అయితే ఉంటుంది. జస్ట్ అలా చూద్దాం చూసి హాస్టల్కి అయితే వెళ్ళిపోతాం. మా చెల్లికైతే పని ఉందంటే క్లాస్ ఉంది ఏదో. సో పద పద అంటుంది. నేను కూడా వెళ్ళి ఇంకా రెస్ట్ తీసుకోవాలి. సో కొంచెం తర్వాత నూడిల్స్ అయితే తిన్నామని ఇద్దరం కలిసి ఒక ప్లేటు, రెండు ప్లేట్ అయితే తినలేకపోయాము. సూపర్గా ఉన్నాయి. ఎక్కడ చూడు వీడియో. సో తర్వాత వర్షం పడుతున్న ఉరుక్కుంటూ వచ్చామని నూడిల్స్ తిని కాఫీ తాగుదాం అనుకున్న కుదరలేదు. సో అదే అట్లా అయితే హాస్టల్కి వచ్చాము.
బాగుందా?
సో మా పిల్లలు చూడండి, మా రూమ్మేట్స్ చాలా బాగున్నాయి శారీలు అంటున్నారు.
బాగుందిరా.
సో ముఖం మెరిసిపోతుంది అంతానే. సో అదండి హాస్టల్కి అయితే వచ్చేసాము. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టే please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియో చేస్తూనే ఉంటాను. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, ప్లీజ్ వాచ్ it మన మా ఛానల్ అండి. ముగ్గులు, beauty tips, Hanuman videos, cooking అనేవి ప్లేలిస్ట్లో అయితే ఉన్నాయండి ఓల్డ్ వీడియోస్. సో ఇప్పుడు మొత్తం ఎంటర్టైన్మెంట్ వీడియోస్ డైలీ వర్క్స్ వస్తాయండి. అంటే సిటీలో ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసామనేది. సో నా ఆఫీస్ వీడియో కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నేను అప్లోడ్ చేస్తాను. సో ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నైట్ షిఫ్ట్ వచ్చి నిద్రపోవడం, పడుకోవడం అసలు కుదరట్లేదండి వీడియోస్ చేయడము. సో చూడాలి మరి నా డే కంటిన్యూగా ఎంటర్టైన్మెంట్ వీడియోసే ఇంకా కంటిన్యూ చేద్దాము అనేది అయితే థాట్స్ ఉంది. ఈవెన్ ఛానల్ నేమ్ కూడా చేంజ్ చేస్తానండి, చూద్దాం ఎలా అవుతుందో ఒకసారి మనము. సరేనా? అదే అండి ఈరోజు వీడియో అయితే. సో ఎలా ఉందో ఒకసారి వీడియో అయితే కామెంట్ చేయండి. చూడండి వీడియో షూట్, ఫోటో షూట్ అయితే తీసుకున్నాము. సో ఒకసారి మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను చూడండి. చాలా చాలా బాయ్ అందరికీ. సో మా ఛానల్ చూసేదే ఎలా ఉందో కామెంట్ చేయండి. అదండి ఈరోజు వీడియో అయితే. చాలా చాలా బాయ్ అందరికి, బాయ్.